కడప జిల్లా ప్రొద్దుటూరు తాడిపత్రిలో వన్‌టౌన్ సిఐ తిమ్మారెడ్డి హల్చల్ సృష్టించారు. అతను తనికంటి వెంకటస్వామి ఇంటి వద్దకు వెళ్లి కేసు నమోదై వారిని అరెస్ట్ చేస్తున్నామని హంగామా చేశారు. సిఐ తిమ్మారెడ్డి వెంకటస్వామిని తాడిపత్రి నుండి ప్రొద్దుటూరులోకి తీసుకురావాలని ప్రయత్నించడంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్థానికులు సంఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
కావాలంటే ఏముంది సార్?
కోర్టులో సబ్మిట్ అవుతురా ముద్దాయి నువ్వు రావాలా?
కోర్టు సార్ కానీ లేదు సార్. ఎప్పుడో అది ఎఫ్ఐఆర్ది మాట్లాడితే ఇప్పుడు ఎట్లా సార్? నేను ఆల్రెడీ రిమాండ్ పోయి
ఎప్పుడో కాదు మిస్టర్,
నువ్వు ఫోన్ చేయి, మా అమ్మకి ఫోన్ చేసి.
నేను కోర్టులోనే సబ్మిట్ అవుతాను. కావాలంటే ఏముంది సార్?
కోర్టులో సబ్మిట్ అవుతురా.
కోర్టులోనే సబ్మిట్ అవుతాను.
నీ మీద కేసు ఉంది మిస్టర్. నువ్వు ఒకని కిడ్నాప్ చేసినావు, ఒకని
నేను కాదలే సార్.
ఇక్కడ ఈయన
ఏది
మేము ఒకవేళ
వచ్చిన ఆయన ప్రొద్దుటూరు సిఐ.
ఆ రోజే ఆ రోజే వస్తాము.
ఇక్కడ వచ్చి తీసుకురా.
మేము ఒకరికి
మరి మేమంతా మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాత ఆ రోజు ఇచ్చేస్తాం.
ఆయన ప్రొద్దుటూరు సిఐ అనవసరంగా మా ఆయన మీద ఏవేవో నిందలు వేసి,
మేము మేము ఎప్పుడు మేము ఎప్పుడో ఒకవేళ ఏదైనా ఫ్రాడ్ చేసి ఉంటే
నువ్వు దొంగ దొంగ కాబట్టి నువ్వు నువ్వు
అసలు వాళ్ళకి వ్యాపారం గురించి అసలు సంబంధం లేకుండా ఇక్కడికి
కానీ లేదు సార్.
లోపల రావు.
వచ్చి మా ఆయన
ఒకవేళ
డోర్ తీయమని, డోర్
నిన్నంతా చితక్ కొట్టేసి
ప్రొటెక్షన్ ఉంటే
తీయమని, పబ్లిక్ డోర్ తీ,
ఈరోజు సతాయిస్తున్నారు.
కానీ
దీని గురించి యాక్షన్ తీసుకో.
డోర్ తీ, డోర్ తీ.
అందరికీ నమస్కారము. నా పేరు వెంకటస్వామి. నేను బంగారు వ్యాపారం చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో కొంచెం నాకు ఒక కేసు విషయం మీద ప్రొద్దుటూరు వన్‌టౌన్ సిఐ దగ్గర పోయి, సార్ దగ్గర పోయి కొంచెం గోల్డ్ మ్యాటర్ ఉంటే దాన్ని కొంచెం సెటిల్మెంట్ చేసుకుని డబ్బు కట్టేసి వచ్చాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే కేసు మీద అదే వన్‌టౌన్ ప్రొద్దుటూరు వాళ్ళు వచ్చి నన్ను ఇట్లా ఇరవై ఒకటో తారీఖు అన్అఫీషియల్గా తీసుకుపోయి ఒక రోజంతా పలాని నిమ్మకాయల సుధాకర్ రెడ్డి వెల్లాల దగ్గర ఫామ్ హౌస్లో పెట్టి నన్ను కొట్టారు తిమ్మారెడ్డి సారు వన్‌టౌన్ సిఐ వాళ్ళు. తర్వాత నిన్న ఇరవై రెండో తారీఖు రాత్రి నన్ను వదిలేశారు. మళ్ళీ మండే రోజున రమ్మన్నారు. సరే అని నేను మండే రోజున, ఈరోజు సండే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. తర్వాత మండే రోజు వచ్చి నేను చూసుకొని వాళ్ళకి ఏదో చేస్తామన్నా అది చేసి చూ చూద్దామని చెప్పాను. కానీ ఇప్పుడు అంతలోకే నా దగ్గరికి మా తాడిపత్రికి మా ఇంటికాడికి వచ్చి నన్ను ఇట్లా తీసుకుపోవాలని కూర్చొని ఉన్నారు. ఇది జరిగింది.
మీద కేసు ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది మా దగ్గర, ఎఫ్ఐఆర్.
కానీ లేదు సార్.